Samarlakota Y A municipal high school head మాస్టర్గా నేను వర్క్ చేస్తున్నాను. నా పేరు యు సత్యనారాయణ. మరి మా స్కూల్ని పడాల చారిటబుల్ ట్రస్ట్ వారు చక్కగా అడాప్ట్ చేసుకుని వారధి ప్రాజెక్ట్ వారధి ప్రాజెక్ట్ తరపున పడాల చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మరి మా స్కూల్ని ఎంపిక చేసుకుని రెండు వేల పదిహేడో సంవత్సరం నుంచి, అంటే గత ఆరు సంవత్సరాలుగా మా స్కూల్లో చక్కటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. మా స్కూల్లో చాలా పూర్ చిల్డ్రన్ ఉంటారు. దాంట్లో కూడా ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరినీ కూడా వీళ్ళు అడాప్ట్ చేసుకుని వారికి కావలసిన అన్ని సదుపాయాలు కూడా చక్కగా అందిస్తున్నారు. వాళ్ళకి అంటే హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళకి కావలసిన విటమిన్ ఫుడ్ కానివ్వండి, న్యూట్రిషన్స్ ఫుడ్ అని ఇస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన డ్రెస్ కానివ్వండి, చెప్పల్స్ కానివ్వండి కూడా అరేంజ్ చేసి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ నోట్బుక్స్ are వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా ఇస్తూ ఓన్లీ ఫిజికల్ ఐటమ్సే కాకుండా మోరల్ సపోర్ట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే అవేర్నెస్, ఇప్పుడు చైల్డ్ అబ్యూస్ కానివ్వండి, లేక చిల్డ్రన్ మ్యారేజెస్ కానివ్వండి, లేకపోతే మనకి good touch and bad touch వీటికి సంబంధించి కానీ అమ్మలకి తెలియచేయడం, అలాగే మినిస్ట్రీలకు సంబంధించి వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా వాటి గురించి కూడా తెలియచేస్తూ వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే ఆఫ్టర్ టెన్త్ క్లాస్ కాస్త వీళ్ళు ఏం చేయాలి, కెరీర్ గైడెన్స్ కాస్త వాడికి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎలాగ మనం భవిష్యత్తులో ఎటువంటి ఉద్యోగాలు చేయాలి, లేకపోతే ఏ కోర్స్ తీసుకోవాలి వాళ్ళని కూడా వాళ్ళకి చక్కటి ట్రైనింగ్ ఇస్తున్నారు. సో మంచి ప్రోగ్రాం కాస్త జరుగుతున్నందుకు ఈ పడాల చారిటబుల్ ట్రస్ట్ వారికి, అలాగే ఈ తానా ఫౌండేషన్ వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.
తానా ఫౌండేషన్ వారికి హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మొత్తం సంస్థ వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మా జీవితంలో ఏంటంటే మా పాపకి చాలా హెల్ప్ అయ్యారండి. ఎందుకంటే ఇది ఫౌండేషన్ వల్ల మా పాప చాలా అభివృద్ధి చెందిందండి. చదవాలన్న ఆసక్తి కేవలం ఈ ఫౌండేషన్ వల్లే ఆ పాపకు వచ్చింది. లేకపోతే ఆటలో పాటలో పాడేది. వీళ్ళు చెప్పి మోటివేషన్ చేయడం వల్లే ఎవ్రీ త్రీ మంత్స్ అలా దగ్గర దగ్గరగా మీటింగ్స్ అవి పెట్టి పాపలు చెప్పడం వల్ల అమ్మాయి చాలా, నేను ఇంకా స్కూల్ మానను చదువుతానని ఒక పట్టుదలలో అమ్మాయి ఉన్నదండి ఇప్పటి వరకును. సో నాకు అది చాలా సంతోషం అనిపించిందండి. లేకపోతే తానా ఫౌండేషన్ వారికి హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మొత్తం సంస్థ వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
తానా ఫౌండేషన్ తానా ఫౌండేషన్
తానా ఫౌండేషన్కి నమస్కారం అండి.
తానా ఫౌండేషన్కి నమస్కారం.
తానా ఫౌండేషన్కి పీసీటీకి చాలా నమస్కారం.
తానా ఫౌండేషన్కి పీసీటీకి నా నమస్కారములు.
తానా ఫౌండేషన్ వాళ్ళ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. డాడీ లోటు లేని డాడీ లేని లోటు నాకు తీరుస్తున్నారు. Thank you all.